లేప్ హాయ్ అండి, పికిల్స్కి స్వాగతం. ఇది అల్లం మామిడికాయ పడుతున్నా. ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్టు. నూనె పోసి ఉప్పు పోసి మిక్సీ పట్టా. ఇది ముప్పై కాయలు పచ్చడి. కారం, ఉప్పు, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర, పసుపు, ఇంగువ. ఇందులో మనం ఆవపిండి తక్కువ వేస్తాం కదా. దీనికి అల్లం ఎల్లిగడ్డ పేస్టే టేస్ట్. ఇది ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ. కాచిన నూనె పోయాలి ఇందులో, పచ్చి నూనె పోయొద్దు కదా. కాచి చల్లార్చాను. ముందు పట్టింది ఆంధ్ర స్పెషల్, ఇప్పుడు పట్టేది తెలంగాణ స్పెషల్. మీకు ఏ ఏ స్పెషల్ కావాలో చెప్పండి, పట్టిస్తా.